జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణం అయోధ్యకాండలో ఉన్నాము. ఈ అయోధ్యకాండలో 6వ సర్గ యొక్క విశేషం ఏంటంటే, శ్రీరాముని పట్టాభిషేక వార్తను వినినందున ప్రజలందరూ కూడా సంభ్రమాచారాలతో పొంగిపోవుట, పురమంతయు కూడా అలంకారంతో మిరుమిట్లు గొలుపుట. ఎందుకంటే ఈ రామాయణం ఒకటి, మహాభారతం ఒకటి, భగవద్గీత ఒకటి, ఇవన్నీ కూడా మన ఆధ్యాత్మిక సాధనని పెంచుతాయి అన్నమాట. ప్రతినిత్యం కానీ కుదిరినప్పుడు ఎప్పుడైనా సరే ప్రతిరోజు మనం ఎలా అయితే నిత్య కార్యక్రమాలు చేసుకుంటామో అలాగే వీటిలో ఏదో ఒకదాన్ని మన మనసుకి తీసుకుంటే మనకి సాధనలో ఉపయోగపడతాయి. ఎవరైతే ఈ యొక్క ఆధ్యాత్మిక సాధనలో ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ విషయాలు ఎంతో తోడ్పడతాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఈ రోజు సరుకులో జరిగే విశేషం ఏంటంటే, ఎప్పుడైతే వశిష్ఠ మహర్షి వాళ్ళకి వ్రతదీక్ష ఇచ్చాడు, ఎందుకంటే రేపొద్దున పట్టాభిషేకం, దానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, వశిష్ఠ మహర్షి వెళ్ళిపోయిన తర్వాత శ్రీరాముడు స్నాన కృత్యాదులన్నీ చేసుకొని సీతాదేవితో కూడి శ్రీమన్నారాయణని సేవించారు. ఇక్కడ మనం గొప్ప గొప్ప తెలుసుకోవాల్సింది ఏంటంటే, శ్రీరాముడు శ్రీమన్నారాయణని సేవించాడంట. అలాగే ఇంకేం చేశాడు, వాళ్ళ యొక్క హవిసులతో కూడినటువంటి పాత్రని శిరస్సుపై దాల్చి అగ్ని ప్రదక్షిణ చేసి, అలాగే శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి జ్వలించున్న అగ్ని యందు శాస్త్ర ప్రకారంగా దాన్ని హోమం చేశాడు. చేసి ఆ యొక్క హోమం చేయగా ఏదైతే మిగులుతుందో వాటిని వీళ్ళు స్వీకరించారు. హోమముగా మిగిలిన హవిస్సుని స్వీకరించారన్నమాట. తర్వాత అలాగే ఇంకేం చేశారు, పరమదైవమైన శ్రీ మహావిష్ణువు ధ్యానించుచు మౌనముగా మనోనిగ్రహంగా దర్శనీయమైన విష్ణు మందిరం చక్కగా పరచబడినటువంటి దర్భాసనంపై ఇరువురు శయనించారట. అంటే దర్భల మీద పడుకున్నారు. అలాగే ఇంకా ఏకాగ్రతలో ఇది అయిపోయింది. ఏకాగ్రత ఉదయాన్నే ఎవరిని ఉపాసించారు, సూర్యుని ఉపాసిస్తూ గాయత్రి మంత్రాన్ని కూడా చేశారంట. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, మన నారాయణని ప్రార్థించారు, అలాగే ఉదయాన్నే లేస్తూ గాయత్రి మంత్రాన్ని కూడా జపించాడు. అలాగే సంధ్యా అనంతరము వీళ్ళందరూ కూడా పట్టు వస్త్రాలు ధరించి శ్రీరాముడు ఈ యొక్క శ్రీమన్నారాయణకి సాష్టాంగ నమస్కరించేసి ఇక వాళ్ళ కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఇది చేస్తున్నారో, సీతాదేవితో కూడి రాఘవుడు ఉపవాస దీక్షలు ఎప్పుడైతే చేసుకున్నారో, ఇక అయోధ్య నగర ప్రజలందరూ కూడా, జనులందరూ కూడా ఇక ఆనందభరితం అయిపోయింది. ఎందుకంటే శ్రీరాముడు యొక్క పట్టాభిషేకం జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు మనకి ఒక నాయకుడిగా, ఒక ఆయన ఒక నాయకుడు అవుతున్నాడు. ఒక ఊరికి ఒక నాయకుడిని, అదే ఒక దేశానికి ఒక నాయకుడిని ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు ముందుగా మనం ఏం చేస్తాము, ఆయన ఈరోజు ప్రమాణ స్వీకారం. ప్రమాణ స్వీకారం అన్న రోజున ఏం చేస్తారు, సహజంగా ఆ యొక్క వీధులు కానీ ఆ యొక్క నగరం అంతా కూడా అలంకరణ చేసుకుంటాం కోలాహలంగా, ఆనందంగా. అలాగే ఈ యొక్క రాముడి యొక్క అయోధ్య మొత్తం కూడా అందరూ కూడా కోలాహలంగా ఈ యొక్క నగరంలో అందరూ కూడా ఇక ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవడం కానీ ఒక పండగలాగా తయారైపోయింది అన్నమాట. తయారైపోయి ఇంకా ఏం చేస్తున్నారు, తయారు చేస్తూ ఇళ్ళ వాకిలి దగ్గర కల్లాపు చిమ్ముకుంటున్నారు. అందంగా, చాలా అందంగా అలంకరిస్తున్నారు. తోరణాలు అలంకరిస్తారు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి తగ్గ స్తోమతలో వాళ్ళు చేసుకుంటున్నారు. ధ్వజ పతాకాలు అంటే మనకు ఇప్పుడు ఏమన్నా వస్తున్నారు, మనం ఏం చేస్తాము, ఒక నాయకుడు కానీ ఏదైనా ప్రమాణ స్వీకారం అప్పుడు వాళ్ళకి ఒక పెద్ద వాల్ పోస్టర్లా కడతాం. అలాగే వీళ్ళు ధ్వజ పతాకాలని, రాముడి యొక్క ధ్వజ పతాకాలని ఎగరవేశారంట. ఎగరవేసి ఆ పురమంతా కూడా ఒక తిరునాళ్ళు జరిగితే ఎలా ఉంటుంది, నటీనటులతో అలాగా వాళ్ళంతా కోలాహలంగా ఎంతో ఆనందంగా, అంటే తెల్లారి మా ఈ యొక్క ఈ జరిగే ఉత్సవాలు అందరూ కూడా చూడటానికి బయట ఊరు నుంచి అక్కడి నుంచి అందరూ వచ్చేసారన్నమాట. ఈ వస్తూ ఇంకా ఏం చేస్తున్నారంటే, ఒకవేళ ఈ పట్టాభిషేకం అయిపోయిన తర్వాత తిరుగు లేట్ అయ్యిద్దేమో అందుకని ఏం చేశారు, ఈ ఒకవేళ భద్రగజంతో రాముడు వస్తాడు తిరిగి ఊరి పట్టాభిషేకం అయిన తర్వాత, ఈ చీకటి పడేటప్పుడు ఇబ్బంది అవుద్దని చీకటికి కూడా ఎక్కడెక్కడ చెట్లు ఉన్నాయి ఆ చెట్లన్నిటికి కూడా వీధి దీపాలు అలంకరించేశారంట. ఎక్కడ కూడా ఇది లేకుండా, ఇది చీకటి లేకుండా అలా చేశారన్నమాట. ఎంతో ఆనందంగా చేస్తూ ఇంకేమనుకుంటున్నారంటే వాళ్ళు ఎవరు వాళ్ళు కబుర్లు అనమాట. ఎందుకంటే ఆయన ఒక రాముడి యొక్క గొప్పతనాన్ని చెప్పుకుంటున్నారన్నమాట ప్రజలందరూ కూడా. ఎందుకంటే రేపు ఈరోజు పట్టాభిషేకం జరగబోతుంది కాబట్టి ఏం చెప్పుకుంటున్నారు, ఇక్ష్వాకు వంశమున మహాభావుడైనటువంటి దశరథ మహారాజు తన వార్ధక్యం గురించి, తన వార్ధక్యం తెలుసుకొని యువరాజుకు పట్టాభిషేకం చేస్తున్నాడు రాముడు. కాబట్టి మనకు రాముడు ప్రభు అవడం మనం ఎంతో ఆనందపడాల్సిన విషయము. ఎందుకు రాముడు, ప్రతి ఒక్కడు కూడా రాముడు గురించి ఏం చెప్తున్నాడు, శ్రీ రఘురాముడు ఏ మాత్రము గర్వం లేనివాడంట. మొదట గర్వం అనేది ఉంటే వాడు ఎక్కడ ముందుకు ఎవరైనా సరే, ఏ నాయకుడైనా గర్వం అనేది ఉంటే వాడు ముందుకు పోలేడు. కాబట్టి వీళ్ళు గొప్పతనం, రాముడు గొప్పతనం ఏం చెప్తున్నాడు, రాముడు ఏ మాత్రం గర్వం లేనివాడు, విద్వాంసుడు, ధర్మబుద్ధి గలవాడు, సోదర ప్రేమ కుదిరినవాడు, అలాగే మనల్ని కూడా తన సోదరు వలె ప్రేమతో ఆదరించేవాడు. ధర్మాత్ముడైన దశరథ మహారాజు యొక్క అనుగ్రహం వలన శ్రీరాముని యువరాజు పట్టాభిషేకాన్ని మనం అందరం కూడా చూడగోరుతున్నాము. కాబట్టి ఈ పుణ్యమూర్తి అయిన దశరథ మహాప్రభు కలకాలం వర్ధిల్లుగాక. అంటే రాముడు యొక్క తండ్రిని కూడా మాకు ఈ విధంగా రాముడిని మాకు పట్టాభిషేకం చేసి మాకు రాజుగా చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా కలకాలం వర్ధిల్లుగాక అని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఆ విధంగా ఈ యొక్క నగరం అంతా కూడా కోలాహలంగా ఉంది. ఇంకేం చెప్తున్నాడు ఇక్కడ, అయోధ్య నగరం మహావైవిధ్యము ఇంద్రనగరం వలె, ఇంద్రనగరం అమరావతిలో ఒప్పించిందంట. ఆ విధంగా అమరావతి పోలుస్తూ ఆ శ్రీరామ పట్టాభిషేక దర్శన కుతూహలంతో వచ్చిన జానపదులు కోలాహలంతో సవ్వడులతో మొత్తం కూడా నగరమంతా కూడా బ్రహ్మాండంగా కోలాహలంగా ఉందంట. ఆ విధంగా జరుగుతుందన్నమాట. అయితే ఈ సర్గన ఏంటంటే వాల్మీకి మహర్షి గారు 28 శ్లోకాలతో పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే అయోధ్యకాండే షష్ఠ సర్గః. జై శ్రీరామ్.